Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లోని ప్రభుత్వ సంస్థ లోపల ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. Assistant, administration officer, receptionist, driver jobs అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించి Direct interview ఉంటుంది. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది మనకు Central Institute of Tool Design హైదరాబాద్లో ఉంది. ఈ సంస్థ లోపల మనకు ఉద్యోగాలు అనేటివి ఉన్నాయి. వాటికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ అనేది నిన్న విడుదలైంది. MSME tool room Hyderabad, Central Institute of Tool Design, Government of India Society, Ministry of MSME, Balanagar హైదరాబాద్లో ఉంది. దీని ద్వారా మనకు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీనిలో పలు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి పర్సనల్ అసిస్టెంట్ ఉద్యోగానికి సంబంధించి any degree with short hand అనేది ఉంది. డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి 22 మార్చ్ 2025 అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. 45 ఇయర్స్ మ్యాక్సిమం ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ 5 to 10 years అనేది ఉండాలి. ఎంఎస్ ఆఫీస్ స్కిల్స్ ఎక్సలెంట్గా ఉండాలి. అదేవిధంగా సిఈఓ పీడీ ఆఫీస్ సంబంధించి హ్యాండిల్ ఎఫెక్టివ్ అని ఇచ్చారు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. అదేవిధంగా కమ్యూనికేషన్ అందరితో క్లారిటీగా ఉండాల్సి ఉంటుంది. Age, experience relaxation will be consider for exceptional candidates అని ఇచ్చారు. అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ టీఆర్జీ అని ఇచ్చారు. దీనికి సంబంధించి date of interview 22 March 2025 నాడు ఉంది. ఎనీ డిగ్రీ దీనికి ఎలిజిబుల్. అయితే 45 years age limit maximum ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ మినిమం మనకు అట్లీస్ట్ 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. అది కూడా హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎంఎస్ ఆఫీస్ స్కిల్స్ ఉండాలి. Day to day activities of training department, carrying out statutory compliance of all AICTEs అని ఇచ్చారు. ప్రిపరేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ అవి కూడా చేయాల్సి ఉంటుంది. ప్రొవిజనల్ ఓడి అలాంటివి ఇవన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంటుంది. అలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అదేవిధంగా రిసెప్షనిస్ట్కి సంబంధించి ఎనీ డిగ్రీ ఇచ్చారు. బిలో 40 ఇయర్స్ ఇచ్చారు. ఇంటర్వ్యూ వచ్చేసి 22 తారీఖు మార్చి 2025 నాడు ఉంది. దీనిలో ఎవరైతే should expertise in handling day to day activities of any higher education institute for at least 5 years అని ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎంఎస్ ఆఫీస్ స్కిల్స్ ఉండాలి. Greet and assist visitors and clients అని ఇచ్చారు. Answer and direct phone calls and emails, maintain accurate records and databases, provide administrative support to staff, handle scheduling and appointment management, ensure the clean and organized reception area, address and resolve visitor and client enquiries and issues. So ఈ విధంగా ఉండాల్సి ఉంటుంది. తర్వాత మనకు చార్టెడ్ అకౌంట్ సంబంధించి bachelor degree in commerce, accounting, finance related field, Completion of the CA దానికి సంబంధించి ఇచ్చారు. 40 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. 5 to 10 years experience వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. బీకామ్ క్యాండిడేట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఉంది. డ్రైవర్ సంబంధించి హెవీ వెహికల్కి సంబంధించి ఇచ్చారు. డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి 29th March ఉంది. చార్టెడ్ అకౌంట్ కూడా 29th మార్చే ఉంది. 35 to 45 years age limit ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ వచ్చేసి 5 ఇయర్స్ ఉండాలి అనేది. SSC with valid driving licence ఉంటే సరిపోతుంది. Traffic rules and regulations, sound judgement and decision making ఇలాంటి డ్రైవింగ్ స్కిల్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. Age and experience relaxation will be consider for exceptional candidates అని ఇచ్చారు. సో మనం ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు latest resume with photo, original documents, Aadhaar card and one set of self attested photo copies and అన్ని జిరాక్స్లు తీసుకుని పైన మనం సెల్ఫ్ అటెస్టేషన్ చేయాలి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ అలాంటివి తీసుకెళ్లాల్సి ఉంటుంది. Proof of last pay draw అని ఇచ్చారు, అది కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ టైం వచ్చేసి మనకు 9:30 AM to 12:30 PM అని ఇచ్చారు. దాని తర్వాత ఎవరిని కూడా 12:30 తర్వాత లోపలికి అలో చేయరు. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉంటాయో వాళ్ళు ఈ ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. ఇంటర్వ్యూకి వెళ్ళి ఉద్యోగం అనేది సంపాదించుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు సంబంధించి కేవలం వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఉంది. ఎటువంటి ఆన్లైన్ అప్లికేషన్ కానీ ఫీజు చెల్లించడం కానీ లేదు. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best. ఇంకా ఇలాంటి నోటిఫికేషన్లు మన ఛానల్ ద్వారా ఉంటాయి కాబట్టి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.